Doctor Gopal Lalji, Professor Jyoti Satyapalan, Manas Krishnakant, who is Deputy Director of the PIB, Gayatri గారు, ఇక్కడ విచ్చేసిన ప్రెస్ మిత్రులందరికీ ప్రప్రథమంగా నా శుభావందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు విషయం అందరికీ తెలిసిందే, Viksit Bharat Guarantee for Rozgar and Ajeevika Mission సంబంధించి కొంత ఈ presentation ద్వారా మీకు స్పష్టీకరణ
Lights off చేద్దాము. Two lights, two three lights off.
ప్రస్తుతం చేయడానికి ప్రయత్నం నేను ఈ రాబోయే కొద్ది నిమిషాల్లో చేయదలుచుకున్నాను. దీంట్లో నా ఇంటర్ప్రిటేషన్, మా ఇంటర్ప్రిటేషన్ ఎక్కడా మేము పెట్టలేదు. ఈ యాక్ట్ యొక్క ప్రొవిజన్స్ ఏమున్నాయో ఆ ప్రొవిజన్స్ని అట్లాగే అక్కడే తీసుకొచ్చి పెట్టాం. దాన్ని విశదీకరించడం కూడా జరగలేదు. యాక్ట్ ప్రొవిజన్స్ ఏమున్నాయో డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్లో ఉన్నవి ఒక డిఫరెంట్ ఫ్రేమ్వర్క్స్లోకి తీసుకొచ్చాం. సచ్ యాజ్ ప్లానింగ్కి ఏం ప్రొవిజన్స్ ఉన్నాయి, ఇంప్లిమెంటేషన్కి ఏం ప్రొవిజన్స్ ఉన్నాయి, మానిటరింగ్కి ఏం ప్రొవిజన్స్ ఉన్నాయి, అలాగే ఇంప్లిమెంటింగ్ ఏజెన్సీస్ యొక్క రోల్ ఏ విధంగా ఇప్పుడు ఉంది, ఫైనాన్సింగ్కి ఏం రోల్ ఉంది, ఇంకా వేరే సేలియంట్ ఫీచర్స్ ఏమున్నాయి, యాక్ట్లో ఏమున్నాయి, అదే తూచా తప్పకుండా ప్రతి శబ్దం అది చూసుకొని అదే మాట్లాడతాం. దాని మించి మేమేమి మా సొంత ఇంటర్ప్రిటేషన్ లేదు. యాక్ట్ యొక్క ఈ మొత్తం మన ప్రజెంటేషన్ ఈ విధంగా ఉండబోతుంది. భారత్ రోజ్గార్ గ్యారంటీ ఏవం ఆజీవికా మిషన్ అన్న యాక్ట్ తీసుకుని రావడం జరిగింది. గాయత్రి గారు చెప్పినట్టు డిసెంబర్లో ఇది వచ్చింది. దీని అవసరం ఏంటంటే మనం ఇప్పుడు చూస్తే ఇప్పుడు 2 దశాబ్దాలుగా ఈ నరేగా యాక్ట్ అనేది ఉన్నది. ఈ 2 దశాబ్దాల్లో చాలా మార్పులు వచ్చినాయి, దేశవ్యాప్తంగా మార్పులు వచ్చినాయి, జీవనశైలిలో మార్పులు వచ్చినాయి, మన ప్రయారిటీస్లో, దేశం యొక్క ప్రయారిటీస్లో కూడా మార్పులు వచ్చినాయి. ఈ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఈ యాక్ట్ని తేవడం జరిగింది ముఖ్యంగా. అదేవిధంగా ఇప్పుడు ఒక డైరెక్షన్ సెట్టింగ్ యాక్ట్ అని మనం చెప్పుకోవాలి ఈ యాక్ట్. ఎందుకంటే వికసిత్ భారత్ మనం ఏం చేస్తున్నాము, 2047కి వెళ్ళాలంటే ఈ యాక్ట్ దీంట్లో చాలా సెంట్రల్ government ఎక్స్పెండిచర్ ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఎక్స్పెండిచర్స్ కూడా ఉన్నాయి. వీటిని తీసుకుని మనం వికసిత్ భారత్ని ఎట్లా మనం సాధించవచ్చు, మన దేశాన్ని ఒక డెవలప్డ్ కంట్రీగా 2047లో తీర్చిదిద్దాలంటే ఈ యాక్ట్ దానికి ఎట్లా దోహదకరంగా ఉంటుంది అని ఒక దిశ మనకి చూపిస్తుంది ఈ యాక్ట్. ఇదే విధంగా విభిన్న రకాలైన యాక్ట్స్, విభిన్న కార్యక్రమాలు అన్నీ కూడా దిశ చూపించాలి మనం డెవలప్ నేషన్ అవ్వాలి అనుకుంటే.
సో డెవలప్ నేషన్ అవ్వడానికి మనం ఏ దిశ మనం అవలంబించాలి, ఏ ప్రావధానాలు మనం చూడాలన్నది ఇది స్పష్టంగా ఇది మనకు చూపిస్తుంది. ఒక దిశ మనకి ఏర్పరుస్తుంది అన్నమాట. ఇది దీని టైటిల్లోనే ఆ దిశానిర్దేశం అనేది ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ యాక్ట్లో ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్హాన్స్మెంట్ ఎలా చేసుకోవచ్చు అనేది రాస్తుంది. అంటే మంచి స్కూల్, ప్రతి గ్రామంలో మంచి స్కూల్ ఉండాలి, అంగన్వాడీలు ఉండాలి, హెల్త్ సెంటర్లు ఉండాలి, ఎన్నిటి ఎంఫసిస్ చేసుకుంటూ ఎలాగా మనము దేశాన్ని వికసిత దేశంగా మనం తీర్చిదిద్దచ్చు అన్న దానికి ఎంఫసిస్ చేస్తూ తీసుకొచ్చిన యాక్ట్ ఇది. అలాగే మనం వికసిత్ భారత్ వైపు చూస్తుంటే నేషనల్ ప్రయారిటీస్ ఏ ఉన్నాయో లోకల్ ప్రయారిటీస్ కూడా చూడాలి, నేషనల్ ప్రయారిటీస్ కూడా చూడాలి. గ్రామ పంచాయతీ లెవెల్లో ఏం ప్రయారిటీస్ అవి చూసుకుంటూ వాటిని నేషనల్ ప్రయారిటీస్కి ఎట్లా మనం అలైన్ చేయొచ్చు అన్నది, ఈ అలైన్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్ అంశం ఈ యాక్ట్లో ఉన్నది. ముందర మనం ఒక స్కీమ్ ఎంఫసిస్ పెట్టుకొని చూసామన్నమాట. ఇప్పుడు రోజు మనం దాంట్లో ఎంప్లాయ్మెంట్ ఎన్హాన్స్మెంట్ ప్రొవైడ్ చేయాలి, ఎన్హాన్స్ ఎంప్లాయ్మెంట్ రిసోర్సెస్ ప్రొవైడ్ చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంగా ఉంది నరేగా యాక్ట్. ఇప్పుడు ఏంటంటే ఎన్హాన్స్ లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయాలి, జీవనోపాధి మనం కల్పించాలని ఉన్నది. అవి కాకుండా దాంతో మనం మంచి అసెట్స్ ఎట్లా ఏర్పరచుకోవచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఎన్హాన్స్ చేసుకుని మనం వికసిత దేశంగా మారటానికి ఎట్లా మనం ఆలోచించవచ్చు, ఎట్లా మనం ప్లాన్ చేసుకోవచ్చు అన్నది కూడా దీంట్లో ఒక ముఖ్య ఉద్దేశం. సో ఆ విధంగా చూసుకుంటే మనము ఒక అవుట్కమ్ బేస్డ్గా మనం ఈ యాక్ట్ని మనము చెప్పుకోవచ్చు. అవుట్కమ్ బేస్డ్గా ఒక రూరల్ డెవలప్మెంట్ ఫ్రేమ్వర్క్ కిందకు వచ్చింది. ముందర ఉత్త మనం జీవనోపాధి ఎలా కలిగించాలి, మనకి ఎవరికైతే ఎంప్లాయ్మెంట్ లేదో వాళ్ళకి కొద్దో గొప్ప ఎంత ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు అన్న దాన్ని ఉద్దేశంగా ఉండింది. అక్కడ నుంచి మనం వెళ్ళి ఒక కాంప్రహెన్సివ్ రూరల్ డెవలప్మెంట్ ఫ్రేమ్వర్క్ తీసుకొచ్చి మనం ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేయాలి, చేస్తూ వికసిత దేశాన్ని ఎలాగ మనం ఏర్పరచుకోవచ్చు అన్నది దీంట్లో ముఖ్య ఉద్దేశంగా ఉన్నది ఈ యాక్ట్. సేలియంట్ ఫీచర్స్ మనం చెప్పిన విధంగా ఈ 20 years old NREGA act అనేది ఆల్రెడీ 20 ఇయర్స్ అయిపోయింది. ఆ 20 ఇయర్స్ యాక్ట్ని మనం ఎట్లాగా ఒక రీషేప్ చేసి కరెంట్ ప్రయారిటీస్ అనుగుణంగా, రాబోయే ప్రయారిటీస్ అనుగుణంగా మనం ఎట్లా దీన్ని తీర్చిదిద్దుకోవచ్చు అనేది దీని ముఖ్య ఉద్దేశంగా ఈ యాక్ట్ని తేవడం జరిగింది. దీనివల్ల ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ముందర 100 డేస్ ఉండేది. ఆ 100 డేస్ నుంచి 125 డేస్కి తీసుకురావాలన్న ప్రయత్నం ఈ యాక్ట్ ద్వారా చేయడం జరుగుతున్నది. ఎంప్లాయ్మెంట్ గ్యారంటీని మనం పెంచుతున్నాం అన్నమాట. అదేవిధంగా voluntary participation of unskilled manual labour, ఎవరైతే అన్స్కిల్డ్ మాన్యువల్ లేబర్ ఉంటారో వారు ఎవరు పనిచేయాలని తెలుసుకున్నారో ఈ 125 డేస్ వాళ్ళకి గ్యారంటీగా మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం, ప్రయాస చేస్తామన్నది ఈ యాక్ట్ ఒక ముఖ్య ఉద్దేశం.
అదేవిధంగా ఎంప్లాయ్మెంట్స్ ఎవరికైనా మనము ఎంప్లాయ్మెంట్ సీక్ చేసిన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేకపోతే వాళ్ళకి మనము అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ముందర కూడా ఉన్నది, దీన్ని కొంచెం సుదృఢపరచడం జరిగింది ఈ యాక్ట్లో. అది ఇక్కడ రావడం చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్య దీని థీమ్స్ ఏంటంటే ఒక సాచురేషన్ బేసిస్ మీద మన ఈ యాక్ట్ని నడిపించాలన్నది ఒక ఉద్దేశం. ఏంటంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడమే కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తూ గ్రామాల్లో ప్రతి గ్రామంలోనూ స్కూళ్ళు ఎలా ఏర్పరచచ్చు, ప్రతి గ్రామంలో అంగన్వాడీ సెంటర్ ఎలా ఏర్పరచచ్చు, హెల్త్ సెంటర్స్ ప్రతి గ్రామంలో ఎలా ఉంటాయి అన్నది సాచురేషన్ బేసిస్ అప్రోచ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్హాన్స్మెంట్ తీసుకురావడం కూడా ఒక ముఖ్య ఉద్దేశం దీంట్లో. So saturation base for creating core infrastructure and while providing for employment. That's, I think, one of the key elements of this legislation. At the same time, దీనివల్ల మనము వికసిత్ భారత్ దేశంగా మనం ఎలా మారచ్చు అన్నది మన దృష్టికోణంలో మనం దీన్ని ఒక అవుట్కమ్ ఫోకస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్హాన్స్మెంట్ ఎట్లా తీసుకురావచ్చు, వెదర్ బేస్డ్ ఎక్స్ట్రీమ్ ఈవెంట్స్ మనం ఎట్లా డీల్ చేయొచ్చు, లైవ్లీహుడ్ ఎన్హాన్స్మెంట్ ఆపర్చునిటీస్ ఎన్హాన్స్ ఎట్లా చేయొచ్చు అన్నది స్పెసిఫిక్గా ఫోకస్ చేస్తూ చేసిన ఈ లెజిస్లేషన్ ఇది. సో ఈ ఆబ్జెక్టివ్స్ ఇక్కడ వివరించబడ్డాయి. మనం ఆ యాక్ట్ నుంచి తీసుకున్నాం చెప్పినట్టుగా ప్రతిదీ మనం యాక్ట్ నుంచి తీసుకున్నవే, మనం సొంతగా ఏవి చేర్చలేదు, చెప్పలేదు, ఇంటర్ప్రిటేషన్ కూడా చెప్పలేదు. యాక్ట్లో ఏమున్నాయో దాన్నే ప్లానింగ్లో ఉన్న డిఫరెంట్ సెక్షన్స్ నుంచి తీసుకొచ్చినాయి. మనం రాబోయే నెక్స్ట్ స్లైడ్లో కూడా అవే చెప్తున్నాం అంతే. మనం దాన్ని బయటకు వచ్చి ఇది మా ఇంటర్ప్రిటేషన్, ఇంకోటి ఇంటర్ప్రిటేషన్ అని మనం పెట్టలేదు ఇక్కడ. సో ఇక్కడ ఆబ్జెక్టివ్స్ ఏ విధంగా ఉన్నాయంటే enhanced statutory wage employment 125 days ఇవ్వాలన్నది ఒక ముఖ్య ఉద్దేశం. ముందు 100 డేస్ ఇచ్చేవారు, 100 నుంచి 125 డేస్ మన కొంచెం బెటర్ అండర్స్టాండింగ్కి తీసుకొస్తున్నాయి అనమాట. డిఫరెంట్ సెక్షన్స్ని ఒక పోలికలోకి ఒక సెక్షన్ వైజ్గా తీసుకురావడం అనమాట, ఒక థీమ్ వైజ్గా తీసుకురావడానికి మనం ఇక్కడ చేసిన ప్రయత్నం. అదేవిధంగా focus is on empowerment, growth తీసుకురావాలి. గ్రోత్ తీసుకురావాలంటే వికసిత్ భారత్ పోవాలంటే గ్రోత్ తీసుకురావాలి, గ్రోత్ కావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్హాన్స్మెంట్ కావాలి. అందుకని ఈ growth is one of the objectives. Growth చేయడమే కాకుండా మీనింగ్ఫుల్ కన్వర్జెన్స్ ఉన్నాయి. ఎన్నో రకరకాల స్కీమ్స్ జరుగుతున్నాయి, స్టేట్ స్కీమ్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, రూరల్ డెవలప్మెంట్ స్కీమ్స్ ఉన్నాయి. దీని అన్నింటినీ సమన్వయపరిచి ఒక కన్వర్జెంట్ అప్రోచ్గా మనం ఎట్లా ప్లాన్ చేసి మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్హాన్స్మెంట్ చేయొచ్చు, డెవలప్మెంట్ తీసుకొచ్చి వికసిత్ భారత్ మనం దృష్టికోణంలో మనం ఎట్లా తీసుకురావచ్చు అన్నది ఒక ముఖ్య ఉద్దేశం. Convergence is another important platform. Not only convergence but saturation. ఒక సాచురేషన్ ప్రతి గ్రామంలో కావాల్సిన మూలభూత వసతులు అన్నీ ఉండాలి. ప్రతి గ్రామంలో స్కూల్ ఉండాలి, ప్రతి గ్రామంలో అంగన్వాడీ ఉండాలి, ప్రతి గ్రామంలో ప్లే గ్రౌండ్, ఏది మనం డిఫైన్ చేసుకుంటామో వాటన్నింటికి సాచురేషన్ బేసిస్లో ఒక నిర్దిష్టమైన సమయావధిలో మనం అన్ని కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కల్పించుకుంటాము, కల్పించుకోవాలి అన్నది ఈ యాక్ట్ ఇంకొక ముఖ్య ఉద్దేశం.
అదేవిధంగా గోపాల్ గారు చెప్పారు, అగ్రికల్చరిస్ట్, ఫార్మర్స్, వ్యవసాయదారులకు పెద్ద సమస్య వచ్చిందంటే అగ్రికల్చర్ సీజన్లో వ్యవసాయ కూలీలు దొరకట్లేదు. వ్యవసాయ కూలీలు దొరకకపోవడం వల్ల the agriculture wages ఎక్కువైపోయినాయి. అగ్రికల్చర్ కూడా చాలా అన్యూమరేట్ అయిపోతుంది. వాళ్ళు పేదరికంలో వెళ్ళిపోతున్నారు ఆ రైతులు. ఇప్పుడు వాళ్ళని ఆపడానికి ఒక హాలిడే ఇచ్చారు. ఒక 60 రోజులు స్టేట్, ఏ 60 రోజులు ఏ డిస్ట్రిక్ట్కి, ఏ స్టేట్లో ఎప్పుడు స్టేట్ గవర్నమెంట్ దాన్ని నోటిఫై చేస్తుందో ఆ నోటిఫై చేసిన పీరియడ్ దీనికి హాలిడేగా ఉంటుంది. ఆ పీరియడ్లో ఈ యాక్ట్ ఆపరేట్ అవుతుంది. ప్రతి డిస్ట్రిక్ట్ కూడా మనం దానికి అనుగుణంగా స్టేట్ దాన్ని నోటిఫై చేసుకోవచ్చు. మొత్తం స్టేట్కి ఒకే 60 డేస్ చేయాలని అన్న అవసరం లేదు, డిస్ట్రిక్ట్ వారి కూడా చేసుకోవచ్చు అదనమాట. తర్వాత the idea is to ensure adequate farm labor availability during peak agriculture seasons. ఇప్పుడు సమస్యలు వస్తున్నాయని చెప్పి దాన్ని కరెక్ట్ చేయడానికి ఇది ఒక ముఖ్య ఉద్దేశంగా తీసుకొచ్చారు. ముందు చెప్పినట్టుగా కన్వర్జెన్స్, సాచురేషన్ డ్రివెన్ ప్లానింగ్, ప్లానింగ్లోనే సాచురేషన్ అనేది మనం దీంట్లో తీసుకుంటూ ప్లాన్ చేయటం. కన్వర్జెన్స్, విభిన్న డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ ఒక స్కీమ్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్స్ అన్ని తీసుకోవడం వల్ల అవైలబుల్ రీసోర్సెస్ పెరుగుతాయి. ఆ అవైలబుల్ రీసోర్సెస్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకుని మనం ఇంప్లిమెంట్ చేయగలిగితే సాచురేషన్ వస్తుంది. మన గ్రామాలు, పంచాయతీలు కూడా వికసిత పంచాయతీలతో దేశం కూడా వికసిత భారతదేశంగా ఆవిర్భవిస్తుంది అనేది ఒక ముఖ్య ఉద్దేశం. అదే కాకుండా ఇప్పుడు డిజిటల్ టూల్స్, ఇప్పుడు 2005లో అంత డిజిటల్ టూల్స్ యొక్క ప్రచురణ అంతగా లేదు. ఇప్పుడు చాలా ప్రతి చోట డిజిటల్ టూల్స్, ప్రతి ఒక్క చేతిలో ఫోన్ ఉంది. ఇవన్నీ చూసుకుంటూ కాంప్రిహెన్సివ్ డిజిటల్ ఎకోసిస్టమ్ కూడా దీంట్లోకి తీసుకురావడం జరిగింది. ఆ డిజిటల్ ఎకోసిస్టమ్ ద్వారా ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఇవి కూడా తీసుకురావడం జరుగుతున్నదని ఈ ఆబ్జెక్టివ్స్లో వివరించబడ్డాయి. మన సొంత కవిత్వం కాదు, రాసిన యాక్ట్లో ఉన్న ఆబ్జెక్టివ్స్ మీకు చెప్పి చూపిస్తున్నాను. తర్వాత సబ్స్టాంటివ్, ప్రతి మనం చెప్తున్న ప్రతి దానికి మనము సైటేషన్ ఇచ్చాం. ఆ యాక్ట్లో what is the goes in an aligned way, panchayat నుంచి సెంట్రల్ గవర్నమెంట్ వరకు ఒక అలైన్డ్ పద్ధతిలో వెళ్ళి వికసిత్ భారత్ వరకు మనం వెళ్ళడానికి ఇక్కడ ఆస్కారం మనం కలిగించుకుంటున్నాం అనమాట. సో ముఖ్య ఉద్దేశం దీంట్లో ఏంటంటే అసెట్స్ క్రియేషన్. ఆ అసెట్స్ ఏ విధంగా ఉండాలి? ప్రొడక్టివ్గా ఉండాలి, ఉపయోగకరంగా ఉండాలి, అవి డ్యూరబుల్గా ఉండాలి, లాంగ్ టర్మ్ యూజబుల్ అసెట్స్ ఉండాలి. ఇవాళ పెట్టి రేపు కూలిపోయింది, మన్ను కూడిపోయింది, ఆ విధంగా కాకుండా durable assets, long term long lasting assets ఉండాలి. ఇంకా ఏ విధంగా ఉండాలి? కమ్యూనిటీకి ఉపయోగకరమైన అసెట్స్ ఉండాలి. గ్రామ పంచాయతీలో గ్రామవాసులందరికీ ఉపయోగకరంగా ఉండాలి. Community relevant assets, that is the emphasis of the different kinds of assets which are expected to be created under this new act, Viksit Bharat Rozgar Guarantee Act.
ఇది కాకుండా క్రియేట్ చేస్తారు, రోడ్స్ చేస్తాం, కానీ వాటి మెయింటెనెన్స్ ఉండదు. బిల్డింగ్స్ కట్టేసుకున్నాం, బిల్డింగ్స్ మెయింటెనెన్స్ అని ఎందుకు ఉండదు అయ్యా మెయింటెనెన్స్ అంటే దానికి కావాల్సిన మెయింటెనెన్స్ ఫండ్స్ లేవండి అని ఇంజనీర్లు కానీ ఇంకోళ్ళు కానీ చెప్తూనే ఉంటారు. ఎందుకంటే ఎంఫసిస్ అనేది కొత్త బిల్డింగ్ కట్టడానికి, కొత్త రోడ్లు వేసుకోవడానికి దానికి మనం ధనరాశి కేటాయిస్తున్నాం తప్పితే మెయింటెనెన్స్ కావాల్సిన ధనరాశి కేటాయించట్లేదు. ఇప్పుడు ఈ యాక్ట్లో ఏం చెప్పారంటే మనము ఇక్కడ క్రియేట్ చేస్తున్న అసెట్స్ యొక్క మెయింటెనెన్స్ కూడా ఈ యాక్ట్ ద్వారా మనము మెయింటైన్ చేసుకోవచ్చు. Maintenance of assets created through this act is also part and parcel of this, so that assets will become durable, long lasting గా ఉండటానికి ఆస్కారం దీంట్లో యాక్ట్లోనే మనము దానికి కావాల్సిన ప్రొవిజన్ చేయడం జరిగింది. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అసెట్స్ మీకు చెప్పాను. ఆ అసెట్స్ ఒక ఎంఫసిస్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడమే కాకుండా లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలి. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నారు, యూత్ ఉన్నారు, వీళ్ళందరికీ ఏ విధంగా మనం లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయొచ్చు అన్నది కూడా దీని ముఖ్య ముఖ్య ఎంఫసిస్. ఆ లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడానికి కాను దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ యొక్క creation, so that is long lasting, durable and useful to the community. ఆ విధమైన అసెట్స్ క్రియేట్ చేయడానికి సంకల్పించి ఈ యాక్ట్ తేవడం జరిగింది. అదే విధంగా వేజెస్ ఉన్నాయంటే ఆ వేజెస్ ఏ విధంగా ఇప్పుడున్న వేజెస్ కంటే తక్కువ ఉండవు అన్నది కూడా రాయగలిగింది. నరేగా యొక్క వేజెస్ ఉన్నాయి, ఆ వేజెస్ కంటే తక్కువ ఇవ్వడం జరగదు, మినిమం వేజెస్ కంటే తక్కువ ఇవ్వడం జరగదు అన్నది కూడా యాక్ట్లో నిర్దిష్టపరచడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఆస్పెక్ట్, మనం ఎప్పుడైనా ఒక స్కీము ఒక దాని ఇంప్లిమెంటేషన్ ఎట్లా చేయాలి, ఇంప్లిమెంటేషన్ సరిగా జరుగుతుందా లేదా, దాని యొక్క మానిటరింగ్ ఎవరు చేస్తున్నారు, దాని ఇంప్లిమెంటేషన్ ఎవరు చేస్తున్నారు, స్టేట్ యొక్క రోల్ ఏంటి, సెంటర్ యొక్క రోల్ ఏంటి, డిస్ట్రిక్ట్ యొక్క రోల్ ఏంటి, పంచాయతీ యొక్క రోల్ ఏంటి అనేది ప్రతి ఆర్గనైజేషన్ యొక్క రోల్ మనం మాట్లాడతాం. వాటికి కావాల్సిన ఫైనాన్సింగ్ ఏ విధంగా ఉంది, ఇదే పద్ధతిలో మనం ఇప్పుడు మాట్లాడతాం. Planning, implementation, monitoring, financing and what is other salient features including the IT infrastructure. First దీంట్లో మనం మాట్లాడేది ప్లానింగ్ ఫ్రేమ్వర్క్. ప్లానింగ్ ఫ్రేమ్వర్క్ ఏ విధంగా ఉంది from the central government level up to panchayat. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా పంచాయతీలకి ఒక ముఖ్య ద్వారా ఎట్లాగా మనము లైవ్లీహుడ్ పెంచవచ్చు, మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నారు వాళ్ళని మనం ఎట్లాగా మనము సక్సెస్ఫుల్ చేయొచ్చు, వాళ్ళ లైవ్లీహుడ్స్ ఎట్లా ఎన్హాన్స్ చేయొచ్చు అన్నది కూడా దీంట్లో ముఖ్య ఉద్దేశం అన్నమాట. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనే కాదు, మన ఎవరైతే యూత్ ఉన్నారో ఇంకోరు ఉన్నారో లైవ్లీహుడ్ ఎవరైతే సీక్ చేస్తున్నారో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సీక్ చేస్తున్న వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని దీని యొక్క ఉద్దేశం. Extreme weather conditions and disaster management. Disaster వల్ల మీకు తెలిసిన విశేషాలే. ఇప్పుడు దివిసీమ సైక్లోన్ వచ్చింది, దానివల్ల మొత్తం కొట్టుకుపోయింది, దివిసీమ కొట్టుకుపోయింది. ఎంతో సంవత్సరాలు దశకాలు జీవితకాలం అంతా వాళ్ళు సేవ్ చేసుకున్న సేవింగ్స్ అంతా కొట్టుకుపోయినాయి. అలాంటి వాటిని డీల్ చేయడానికి డిజాస్టర్ మిటిగేషన్ కావాలి. డిజాస్టర్ Mitigation proof assets and infrastructure create చేయాలని ఒక ఉద్దేశం. అది కాకుండా క్లైమేట్ చేంజ్ కూడా నేను చెప్పిన విధంగా ఇప్పుడు మనం క్లైమేట్ చేంజ్ ద్వారా పోతున్నాం, మనం undergoing the climate change. ఆ క్లైమేట్ చేంజ్ ఏ విధంగా మన పంచాయతీని, మన గ్రామీణ సోదరు సోదరీమణులను ఎలా విధంగా మనం అడాప్ట్ చేసుకుంటూ వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా క్రియేట్ చేయాలనేది కూడా దీంట్లో ఒక ముఖ్య ఉద్దేశం అండి. చెప్పినట్టుగా సాచురేషన్ అనేది చాలా ముఖ్యమైన విశేషం ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రకరకాలుగా ఇప్పుడు ఈ 20 సంవత్సరాలు దాని ముందర కూడా <clears throat> సమయాల్లో ఏ పంచాయతీ చేయాలని చేసుకున్నారు తప్పితే ఒక నిర్దిష్టంగా మన నేషనల్ ప్రయారిటీస్ ఇవి కాబట్టి ప్రతి గ్రామంలోనూ స్కూల్ ఉండాలా, మంచి స్కూల్ ఉండాలా, ప్రతి గ్రామంలోనూ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, ప్రతి గ్రామంలోనూ మంచి ప్లే గ్రౌండ్ ఉండాలి. ఆ విధంగా ఒక కామన్ ఎజెండాకి రాలేదు. కామన్ ఎజెండా వచ్చినా కూడా ఒకసారి ఇది చేస్తారు, ఒకసారి ఇంకోటి చేస్తున్నారు. స్కూల్ ఉంది, ప్లే గ్రౌండ్ లేదు, అంగన్వాడీ ఉంది, హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇవన్నీ సమగ్రంగా పనిచేయాల్సినవి. అంగన్వాడీ, హెల్త్ సెంటర్ రెండు సరిగ్గా ఉంటేనే అప్పుడే చైల్డ్ హెల్త్, విమెన్స్ హెల్త్ సరిగ్గా చూడగలుగుతాం. ఉత్త అంగన్వాడీ పెట్టేసి మనం ఫుడ్ ఇచ్చేసినంత మాత్రం కాదు, హెల్త్ కూడా ఉండాలి. ఏ విధంగా మనం సమన్వయంగా మనం సమగ్రంగా డెవలప్మెంట్ తీసుకురావచ్చు అన్నది ఒక ముఖ్య ఉద్దేశం. దానికోసం సాచురేషన్ అనేది ఒక అతి ముఖ్యాంశం దీంట్లో. అది మీకు చెప్పదలుచుకున్నాను అనమాట విషయం. ఫైనాన్సింగ్ దీంట్లో కూడా మీకు ప్రొవిజన్స్ మీకు చెప్పాము. ఇప్పుడు వేరే స్కీమ్స్ అనుగుణంగా దీన్ని కూడా ఒక సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ దీన్ని చేయడం జరిగింది, which is provisions of it is given in chapter 2 of the act. దీంట్లో normative allocation to states based on objective parameters తీసుకురావాలి. రూల్ బౌండ్ ఆబ్జెక్టివ్ పారామీటర్స్ తీసుకురావడం జరుగుతుంది. ఈ ఆబ్జెక్టివ్ పారామీటర్స్ అనేది స్టేట్ ఇప్పుడు స్పష్టీకరణ అంటే స్పష్టీకరణ మనం యాక్ట్ యొక్క ప్రొవిజన్స్ చదివాం. మనం ఏం కొత్త మనం సొంతగా కల్పించిన సొంత కల్పితం ఏం లేదు. యాక్ట్ ప్రొవిజన్స్ ని ఏ విధంగా మనం ప్రాపర్గా ఇంటర్ప్రిట్ చేయొచ్చు అనేది నేను చెప్పవచ్చు. మీ అందరికీ మరోసారి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ సమయం తీసుకొని ఈ ఈవెంట్కి వచ్చారు. దీన్ని విస్తృతంగా అర్థం చేసుకుని మన ప్రజానీకానికి అందరికీ, మన స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడా దీన్ని మనం ఏ విధంగా ప్రాపర్ పర్స్పెక్టివ్లో తీసుకెళ్ళాలని ప్రయత్నం చేయొచ్చని అన్నదానికి మీరు అందరూ వచ్చారు. దానికి మీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.